అందరికీ నమస్కారం. ఈరోజు BRSV Yadadri Bhuvanagiri జిల్లా ఆధ్వర్యంలో రాగిరి నుండి యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి పాదాల వరకు ఏప్రిల్ 27వ తారీఖు 25 సంవత్సరాల ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ఈనాడు బీఆర్ఎస్గా అవతరించి 25 సంవత్సరాలు అడుగుపెడుతున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఉత్సవాలను ఎల్కతుర్తిలో జరిగే, వరంగల్లో ఎల్కతుర్తిలో జరిగే భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలనేసి ఈరోజు రాయగిరి నుండి యాదగిరిగుట్ట వరకు BRSV ఆధ్వర్యంలో పాదయాత్ర చేయడం జరిగింది. ఈరోజు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రేపు జరిగేటువంటి భారీ బహిరంగ సభకు యావత్ తెలంగాణ ప్రజలంతా పెద్ద ఎత్తున హాజరై సభను విజయవంతం చేయాలని చెప్పేసి, అదేవిధంగా కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని చెప్పి BRSV ఆధ్వర్యంలో భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ఈరోజు సుమారుగా 6 నుంచి 7 కిలోమీటర్లు సుమారుగా ఎర్ర జెండలో ఈరోజు పెద్ద ఎత్తున విద్యార్థులంతా కూడా సుమారుగా 1000 మందితో ఇవాళ రాయగిరి నుండి యాదగిరిగుట్ట పాదాల వరకు పాదయాత్ర చేసినటువంటి సందర్భం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా BRSV రాష్ట్ర అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు కంచర్ల రామకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా భువనగిరి మాజీ శాసనసభ్యులు పైళ్ల శేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా ఆలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మా అన్న డిసిసిబి ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షులు మాజీ మహేందర్ రెడ్డి గారు, అదేవిధంగా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం మరియు యువజన విభాగం నాయకులంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ పాదయాత్రను విజయవంతం చేసి ఈరోజు ఈ సందర్భంగా ఈ పత్రికా సమావేశం నిర్వహిస్తున్నాం. ఈరోజు గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు గత 14 సంవత్సరాలు 2001లో కేసీఆర్ గారి నాయకత్వంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 3 ప్రకారం రాష్ట్రాన్ని సాధించాలని చెప్పేసి 2001లో టీఆర్ఎస్ పార్టీ స్థాపించి దాదాపు 14 సంవత్సరాలు పోరాటం చేసి రాష్ట్రాన్ని సాధించినటువంటి సందర్భం. ఆ సందర్భంలో రాష్ట్రంలో అధికారంకి వచ్చినాక 10 సంవత్సరాలు ఏ విధంగా రాష్ట్రాన్ని ఈ దేశంలో అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దిందో ఈ దేశంలో ప్రజలందరూ కూడా చూసారు. అదేవిధంగా ఇలా 16 నెలలుగా ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ఏ విధంగా ఈ పరిస్థితులు తీసుకొచ్చిందని మనకందరికీ కూడా కళ్ళ ముందు నవ్విస్తుంది. ఒకనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇదే యాదగిరి గుట్ట సంబంధించినటువంటి ఏరియా కావచ్చు, ఈ భువనగిరి ప్రాంతం కావచ్చు, ఎక్కడా కూడా తొండలు గుడ్డలు పెట్టిన భూములు ఎక్కడ కూడా పరిస్థితులు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, చాలా మంది రైతులు ఆత్మహత్యలు, చాలా మంది పద్మశాలుడు ఆత్మహత్యలు. అటువంటి ఈ జిల్లాను జిల్లా కేంద్రంగా ప్రకటించి అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో పేరొచ్చే విధంగా యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామిని వేల కోట్లు వెచ్చించి ఒక పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దినటువంటి ఘనత కేసీఆర్ గారిది. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చినాక 16 నెలలుగా ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి భూముల రేట్లు ఏంది, ఇవాళ ఉన్నటువంటి భూముల పరిస్థితి ఏందని చెప్పేసి ఈ ప్రజలంతా కూడా ఆలోచిస్తారు. అంటే మళ్ళీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉన్నాయో పాత రోజులు అదే విధంగా ఈ రోజులు వచ్చినాయని చెప్పి ప్రజలంతా కూడా గమనిస్తారు. కాబట్టి ప్రజలందరినీ కూడా చైతన్యం చేయాలని చెప్పేసి మేము ఒక పెద్ద కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే 25 సంవత్సరాల్లో పార్టీ అడుగు పెడుతున్న సందర్భంగా సుమారు 14 సంవత్సరాలు పోరాటం చేసింది. 10 సంవత్సరాల అధికారంలో ఈ ప్రజలకు ఏ విధంగా సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, ఏ విధంగా ముందుకు నడిపించిందో అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ప్రజలంతా కూడా మరింత చైతన్యపరుస్తూ ఈ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఇలా తెలంగాణ ప్రజలకు కావచ్చు, కేసీఆర్ కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, అదేవిధంగా పార్టీ ప్రజలందరికీ కూడా కేటీఆర్ గారు కావచ్చు, ఇలా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రానున్న రోజుల్లో పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలని ఈ కార్యక్రమం తీసుకున్నాం. ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి మీ అందరికీ కూడా విద్యార్థి యువజన నాయకులకు, పార్టీ పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ 27వ తారీఖును సభను కూడా మనమంతా కూడా భారీ బహిరంగ సభను 25 సంవత్సరాలు నిండుతున్న సందర్భంగా సిల్వర్ జూబ్లీ ఏదైతే రజతోత్సవ సభలను మనమంతా కూడా ఇదే పద్ధతిలో పెద్ద ఎత్తున అందరం కూడా పెద్ద ఎత్తున పాల్గొని లక్షలాదిగా తరలి వచ్చి ఆ సభను కూడా విజయవంతం చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.